రోజాను ఉద్దేశించి ఆ రోజే చెప్పుకుంటా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అక్రమం జరుగుతుంది అవినీతి జరుగుతుంది రౌడీ రాజకీయం జరుగుతుంది అని నేను ఆ రోజు చెప్పాను పసుపు నీళ్ళతో తిరుమల కొండ మొత్తాన్ని శుద్ధి చేయాలని కూడా ఆ రోజు నేను చెప్పా మీరు వెనక్కి వెళ్ళి చూస్తే మొదట మాట్లాడిన వ్యక్తిగా నేను నిలబడిపోతా ఎందుకంటే ఆ రోజుల్లో మాట్లాడాలంటే ఆ నాలుగు క్రితం విపరీతమని భయం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ కథితో పడుస్తాడు ఏ ఘనతో లేపుతాడు ఎప్పుడు ఎక్కడ వేసేస్తాడు అన్నప్పుడు కూడా నాకు ఎప్రీతమైన ఇష్టం కాబట్టి హిందూ ధర్మం కోసం నిలబడాలి అన్నప్పుడే నేను ఆ రోజే దాని గురించి మాట్లాడినా చాలా మంది అన్నారు పార్టీకి అది ఏమన్నా డ్యామేజ్ ఏమో వాళ్ళ గురించి అలా అందరూ విన్నారు అందులో క్రిస్టియన్స్ విన్నారు హిందువులు ముస్లిం ముగ్గురు విన్నారు ఆ రోజు కూడా నేను మాట్లాడినట్టే కోట్ల మందికి వెళ్ళింది ట్రెండింగ్ అయింది ఆ విషయం కానీ నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి అందించడం జరిగింది అంటే నేను ఆ రోజు మాట్లాడింది కరెక్టే అంటే ఎప్పుడైతే ముందు ఆయన పదవిలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు అవి మాట్లాడిన తర్వాత కూడా పదవ అప్పగిచ్చారంటే నేను మాట్లాడింది కరెక్ట్ అని ఆ రోజు కూడా చెప్పాను పైన విపరీతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి చెప్పాను దాని ముందు నేను నేనేం అంటే ఆ రోజు ఈరోజు చెప్పేది ఏంటంటే అన్న ప్రసాదాన్ని అవహేళన చేశారు నాసిరకం చేశారు లడ్డూ ప్రసాదాన్ని పాడు చేశారు పూజారుల్ని పండితుల్ని బ్లాక్మెయిల్ చేశారు ఎక్కడ మంత్రాలు గోవిందనామ స్మరణాలు స్మరింపకుండా బ్లాక్మెయిల్ చేసి కొట్టారు పైన అన్యమత ప్రచారాన్ని విస్తృతంగా ప్రచారం చేశారు ఆ రోజు కూడా అదే మాట చెప్పినాను నేను తర్వాత మద్యం మాంసం మందు మందు పైన దాగినారు మాంసాహారాన్ని అన్నంలో వేసుకొని తిన్నారు ఇది వాస్తవం పైన రియల్ ఎస్టేట్ చేశారు బిల్డర్లు పైన కూర్చొని మందు దాగుతూ వాళ్ళ వ్యాపారాలు కూడా ఎలగబెట్టారు తర్వాత సామాన్యమైనటువంటి దర్శనానికి మెట్లుపై నడుచుకు వెళ్ళే దర్శనాలకి ప్రాధాన్యత పూర్తిగా తగ్గిచ్చేశారు అంటే మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఫ్రీ టోకెన్ ఇచ్చేవాళ్ళు పైకి వెళ్తే వీఐపీ దర్శనంలో ఉండేది అది ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఎవరైతే నడుస్తారో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు అక్కడ కల్పిస్తుంటే వాళ్ళని చాలా చీప్గా చూసి వాళ్ళకి ఆ కంకణం కట్టకుండా పైకి వెళ్తే సర్వదర్శనంలో అలానే క్యూలో నిలబెట్టి కంపార్ట్మెంట్లో నిలబెట్టి తిరుమల కొండ మీద జైలును ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి దొంగ దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి కంపార్ట్మెంట్లో పోతే లోపల పోతే దద్దోజనలే పులిహోరలా చక్కటి మజ్జిగలే పాలులే సాంబార్ రైస్లే ఎక్కడా కింద నుంచి పైకి నడుచుకుంటూ వెళ్ళే పేదవాళ్ళు కావచ్చు దేవుణ్ణి విపరీతంగా ఇష్టపడి కోట్లు ఉండేవాళ్ళు కూడా కావచ్చు వాళ్ళు ఏంటంటే డబ్బులు పెట్టి పెద్ద దర్శనాలు మనకొద్దు దేవుణ్ణి మనం క్యూ లైన్లోనే వెళ్ళి చూస్తేనేది ఒక గౌరవం అని చెప్పి వెళ్ళే వాళ్ళకు కూడా లోపలికి సర్వదర్శనకి వెళ్ళే మన క్యూ లైన్లోకి వెళ్తే చాలు ఒక ఇరవై వేల మందిని ఆ పక్క ఈ పక్క తాళాలు వేసేసి ఫ్యాన్లు మొత్తం ఆపేసి అక్కడ అద్భుతంగా ఇచ్చే సాంబార్ రైస్ ప్రపంచంలో ఎక్కడ దొరకదు ఆ టేస్ట్ సాంబార్ రైస్ దద్దోజనం పులిహోర చక్కటి మజ్జిగ చక్కటి పాలు ఇచ్చేటువంటి పూర్తిగా ఆపేసి ఫ్యాన్లు ఆపేసి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి అక్కడి నుంచి కంపార్ట్మెంట్లోకి వెళ్ళినా కూడా ఇంతకుముందు యాభై నాలుగు ఇంచెస్ నుంచి వంద పైనుండే ఇంచెస్ టీవీలు పెట్టేవాళ్ళు గోవిందరామ స్మరణాలు వెంకటేశ్వర మహితి అన్నమయ్య సినిమాలు వేసేవాళ్ళు ఇప్పుడు పోయి మీరు చూడండి మీరు వెళ్ళి చూడండి అటు ఇప్పుడు మారుంటుంది వచ్చి కూడా మూడు నెలలే కాబట్టి ఇంకా మార్పులు వస్తాయి పైకి వెళ్తే ఆ లోపలికి వెళ్తే ఒక్క టీవీ కూడా ఉండదు ఒక్క టీవీ కూడా ఉండదు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇన్ని కోట్లు హుండీలు వస్తుంటే ఇన్ని కోట్ల రూపాయలు ఇన్ని కోట్ల మంది డబ్బులు హుందాగా హుండీలో వేస్తుంటే కానుకలుగా ఇస్తుంటే టీవీలు ఎందుకు అక్కడ లేవు కింద నుంచి నడిచే సామాన్య భక్తులకి మజ్జిగ నుంచి నీళ్లకాయ కానించి నేను చెప్పిన అన్న ప్రసాదాలు ఎందుకు లేవు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ లడ్డూలో జంతు కొవ్వు కలిపాారో లేదా అన్నది శాంపుల్స్ ఇస్తే ల్యాబ్ టెస్ట్లో బయటపడింది దీన్ని ఎందుకు ఇప్పుడు బలంగా నమ్ముతున్నారంటే ల్యాబ్ టెస్ట్లని ఒకటి నమ్మాల ఆంధ్రప్రదేశో తెలంగాణలో ల్యాబ్ టెస్టులు అంటే ఏదో రాజకీయం జరిగిందనుకోవచ్చు మన రాష్ట్రం కాదు ఇది గుజరాత్లో ఉండే పుట్టుకు సంబంధించినటువంటి ఒక యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద ల్యాబ్లో మన ఇండియాలోనే బెస్ట్ ల్యాబ్లో ఈ లడ్డును తీసుకెళ్ళి అంటే ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి కదా చంద్రబాబు నాయుడు గారికి ముప్పై రోజుల్లో ఎంత ఉంది పింఛన్లు సమస్య ఉంది ఇంకోటి ఉంది లక్షల కోట్ల లాస్ ఉంది మొత్తం ఖజానా కాబట్టి ఒక్కటి ప్రక్షాళన చేసుకుంటూ రావాలి తప్ప తిరుమల కొండ అనేది సపరేట్ ఒక ప్రపంచం దాన్ని ఒక్కసారిగా ప్రక్షాళన చేయడం కష్టం అలాంటి విధానాల్లో రీసెంట్గా జూలై పదిహేడు తారీఖు ఆ దరిదాపుల్లో అసలు లడ్డెందుకు ఇలా పేవలంగా ఉంది లడ్డెందుకు ఇంత విడిపోతుంది లడ్డెందుకు బ్లాస్ట్ అయిపోయింది లడ్డట్టు పెడితే పేలిపోయేది మనం చెప్తాం కదా మైనింగుల్లో రాళ్ళల్లో ఏదో పెడితే పేలిపోద్దు చూసారా అట్లా పేలిపోయేది ఎందుకంటే అది డౌట్ వచ్చి చూస్తే ఆ టెండర్లో ఉండేటువంటి ఏ వ్యక్తులైతే ఉన్నారో ఒక ఐదు మందిలో ఎక్కడి నుంచి ఏది ప్రాబ్లం వస్తుందని చూస్తే చిన్న ఆచూకి దొరికింది నెయ్యి గీ ఇది కర్ణాటక ప్రభుత్వం నుంచి వస్తుందని చెప్పి చెక్ చేస్తే అది దాన్ని ఎవరికీ చెప్పకుండా గుజరాత్ పంపిస్తే వారం పది రోజుల్లో టెస్ట్ వస్తే దారుణమైన పరిస్థితి ఏంటంటే మనం బాధపడాల్సిన సందర్భం ఇక్కడ అన్ని రకాల మతస్థులు ఉండొచ్చు ఎవరిని బాధ పెట్టాలి భయపెట్టాలని కాదు మన మతాల్ని మనం ప్రేమించాలి ఎదుటి మతాల్ని మనం గౌరవించాలి చూడండి ఇక్కడ ఏముందంటే సోయాబీను అంటే మనం మనం చనిపోయిన తర్వాత పోస్ట్మార్టం చేస్తే ఏమొస్తుంది ఎన్ని కత్తిపోట్లు విషం వేశారు మనిషి నిద్రపోతుంటే చంపాడా ఊపిరి చంపారా పిల్లో పెట్టి చంపారా అనేది ఎట్టొస్తుంది మనిషి చనిపోయిన తర్వాత మార్టం రిపోర్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ కట్టిస్తారో ఇది తిరుమలకి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకసారి విందాం ఇందులో ఏముందంటే ఫారిన్ ఫ్యాట్ చూద్దాం ఒకసారి చూడండి సోయాబీన్ సన్ఫ్లవర్ ఆలివ్ తర్వాత వచ్చి కింద కాటన్ సీడ్ ఫిష్ ఆయిల్ చేపలకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థంలో ఉండేటువంటి ఆయిల్ వాడారు దాని తర్వాత కోకోనట్ అండ్ పామ్ కెనల్ ఫ్యాట్ అండ్ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ డాలో అండ్ లార్డ్ ఇది చాలామంది పెట్టారు నేనే కొంచెం ఆలస్యంగా పెట్టాలా ఇదేదో అందరూ పెట్టేశారు అయ్యా నేను పెట్టి అనుభాకండి మంచిని పదిసార్లు చెప్తే ఏముందా ఇది దీంట్లో ఉంటుంది ఇది పద్ధతి ఇది గుజరాత్లో ఉండేటువంటి ఒక ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్ ఇచ్చినటువంటి పూర్తి నివేదిక ఇది ఇప్పుడు మనం అంటే ఏదో అధికారం కోసమో హోదా కోసమో కొంచెం గుజరాత్కి ఏమవసరమా మనం ఏదైతే పంపించామో అదే చేశారు కాబట్టి ఎలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఆ రోజు తీసుకురావడం జరిగింది తర్వాత ఈ లడ్డూలో మూడు వందల యాభై రూపాయలు మూడు వందల డెబ్బై రూపాయలకి మూడు వందల యాభై రూపాయలకి మూడు వందల డెబ్భై రూపాయలకి నెయ్యి ఆడరాదు రాదు నెయ్యి కల్తీ చేసి వచ్చినా కూడా రాదు నా తెలిసి అంటే ఇది ఓన్లీ కేవలం నేను మొన్న నెల్లూరు నుంచి తెప్పించుకున్నాను యాదాయపాలెం నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు కేజీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఒరిజినల్ నీ నేను వేదాయపల్లి నుంచి తెప్పించుకుంటే నందిని కర్ణాటక నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు అతి తక్కువ ధరకి ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు అది దరిదాపులో వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఎందుకంటే మాకు ఆదాయం వద్దు సార్ ఒరిజినల్ రేటు మేము ఇచ్చేస్తాము ఆ వెంకటన్న సన్నిధిలో మాకు మంచి జరిగితే చాలు మేము ఎప్పుడన్నా అక్కడికి వచ్చి ఆయనకి మా బాధలు మేము చెప్పుకుంటామని చెప్పారు అంటే ఇది ఎందుకు చేశాడంటే ఏడు కొండల మీద ఏసునాథుని పెట్టాలన్నది ఈయన ఆలోచన ఏడు కొండల మీద ఏసునాథుని క్రిస్టియన్ మతాన్ని అక్కడ పూర్తిగా స్థాపించాలనుకున్నది అతని ఉద్దేశం ఇక్కడ మీరు ఒకటి గమనించాలి హిందువుల ఆరాధ్య జయము జీవుల్లో కూడా గోవు ఒకటి దానికి సంబంధించినటువంటి కొవ్వు పదార్థాన్ని కూడా ఇందులో కలుపొంది తర్వాత పంది కొవ్వును కూడా ఇందులో కలుపొంది చేప కొవ్వును కూడా ఇందులో కలుపొంది ప్రపంచంలో ఎక్కడా లేని అద్వితీయమైనటువంటి శక్తి కలిగినట్టు కలియుగ భగవంతుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిజమైన రాజధాని తిరుపతి తిరుమల తర్వాత అమరావతి కావచ్చు దాని ముందు ఉమ్మడి రాష్ట్రాలు హైదరాబాద్ కావచ్చు ఆంధ్రప్రదేశ్కి నిజమైన ఆకర్షణీయమైన రాజధాని ఏదన్నా ఉందంటే అది తిరుమల అని నేను గౌరవంగా చెప్తాను ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనగానే మొదట గుర్తుకొచ్చేది రాజకీయాలు ఇవి కాదు తిరుమల మీ ఆంధ్రప్రదేశ్లో తిరుపతి దగ్గర తిరుమల ఉంటుంది ఇప్పటికీ కూడా అతిపెద్ద కోటీశ్వర్లు కూడా బా ఒక పైకి వెళ్ళడానికి ఒక టికెట్ దొరికితే చాలబ్బా పైన ఒక రూమ్ దొరికితే చాలాబ్బా అనుకుంటారు ఏడు కొండల మీద కొన్ని లక్షల సంవత్సరాల క్రితం అడవులతో విష జంతువులతో విష సర్పాలతో నిండిపోయిన ఏడు కొండల మీద మెట్లు పెట్టుకుంటూ పైకి వెళ్ళి దాన్ని మళ్ళీ పైన వాహన మార్గాలను పెట్టి ఈరోజు ఒక ఇల్లు కట్టడానికే నానా సంకల్ ఆగతాం అలాంటిది ఏడు కొండల మీద గెలిసినటువంటి వెంకటేశ్వర స్వామికి ఇంత ప్రత్యేకత ఆకర్షణ ఎందుకు అంటే ఏడు కొండల మీద ఒక కొండ రెండు కొండలు కాదు విపరీతమైనటువంటి ఎత్తు విపరీతమైనటువంటి శేషాచల అడువులు విపరీతమైనటువంటి విష జంతువులు వాటి మధ్యను కూడా పైన నిలబడి అక్కడ స్వామి నిలబడ్డాడు కాబట్టి దీనికి ప్రత్యేకమైన గౌరవం ఈ ప్రపంచంలో దక్కింది అలాంటి దాన్ని ఇంతవరకు ఎంతమంది సీఎంలు వచ్చారంటే మనం ప్రత్యేకంగా చెప్పలే నీలం సంజీవ్ రెడ్డి గారు దామోదర్ సంజీవ్ గారు దామోదర్ టి అంజయ్ గారు తర్వాత కాసు రెడ్డి గారు కోట్ల విజయభాస్కర్ గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇంటి రామారావు గారు నాదేళ్ల భాస్కర్రావు గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో మంది జలగ వెంగళరావు గారు పివి నరసింహారావు గారు ఎంతమంది చీఫ్ మినిస్టర్లు ఎవరు వచ్చినా రాజకీయాల్లో పథకాల్లో ఏమన్నా ఇబ్బందులు ఉండొచ్చు ఏమన్నా ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఓడిపిను గెలుచుని ఉన్నారు కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి జోలికి వెళ్ళినోడు ఈ ప్రపంచంలో మన ఆంధ్రప్రదేశ్ సీఎంలైతే ఎవరూ లేరు ఈ దౌర్భాగ్యుడు ఈ అధముడు ఈ దొంగ ఈరోజు హిందువుల యొక్క మనోభావాల్ని హిందువుల యొక్క ఆరాధ్య కలియుగ దైవాన్ని ఇబ్బంది పెట్టాడు నేను చెప్పే చాలా సమస్యలు చెప్పా ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఈరోజు గుజరాత్ నుంచి వచ్చి లడ్డులో శాంపుల్ చూసి జనాలు నమ్మట్లేదమ్మా ఎందుకు నమ్ముతున్నారంటే ఎంతో ముందు జరిగిన పరిస్థితులు ఉన్నాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్